ఏఆర్ హెడ్ క్వార్టర్స్లోని ఆయుధాలు గది మరియు ఇంటిగ్రేటెడ్ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ను జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సందర్శించారు. సందర్భంగా ఆమె బెల్ ఆఫ్ రూమ్స్లో గల ఆయుధాలు ఎన్నున్నాయి, ఏవేవి ఉన్నాయి, మందుగుండు సామాగ్రి, స్టోర్ రూమ్లో గల అత్యవసర సామాగ్రి తదితర వస్తువులు పరిశీలించారు. ఆయుధాలు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని, బాధ్యతాయుతంగా విధులను నిర్వర్తించాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు. ఏఆర్ హెడ్ క్వార్టర్స్లోని ఆయుధాలు గది మరియు ఇంటిగ్రేటెడ్ పోలీస్ కమాండ్ కంట్రోల్ రూమ్ను జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సందర్శించారు. సందర్భంగా ఆమె బెల్ ఆఫ్ రూమ్స్లో గల ఆయుధాలు ఎన్నున్నాయి, ఏవేవి ఉన్నాయి, మందుగుండు సామాగ్రి, స్టోర్ రూమ్లో గల అత్యవసర సామాగ్రి తదితర వస్తువులు పరిశీలించారు. ఆయుధాలు ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలని, బాధ్యతాయుతంగా విధులను నిర్వర్తించాలని, అప్రమత్తంగా ఉండాలని సూచించారు.